అబ్దుల్ కలాం గారు మహానుభావుడు. ఆయన ఎంత కష్టపడి జీవితంలో పైకొచ్చారంటే ఆయన జీవితం వడ్డించిన విస్తరి కాదు. చిన్నతనంలో న్యూస్ పేపర్ల కట్ట రై సైకిల్ వెనకాతల కట్టుకునేవారు. ఆ పేపర్ల కట్ట కూడా ఎవరో పిలిచి ఆయనకి ఇచ్చింది కాదు. రామేశ్వరం స్టేషన్లో హాల్ట్ లేని ఎక్స్ప్రెస్ ట్రైన్ తెల్లవారుజామున స్పీడ్గా వెళ్ళిపోతుంటే అందులోంచి విసిరేసినటువంటి పేపర్ల కట్ట పట్టుకోవడానికి రైలు కట్ట పక్కన నించుని ఆ పేపర్ల కట్ట తీసుకెళ్ళి సైకిల్ వెనకాతల కట్టుకుని ఇంటింటికి తిరిగి న్యూస్ పేపర్ వేసి స్కూల్కి వెళ్ళి కష్టపడి చదువుకుని సాయంకాలం వేళ మళ్ళీ సైకిల్ వేసుకుని ఏ ఏ ఇంట్లో పేపర్ వేశారో ఆ ఇళ్ళకెళ్ళి పేపర్ బిల్లు వసూలు చేసి ఆ వచ్చినటువంటి డబ్బు ఎవరి పేపర్లు అమ్మమన్నారో వాళ్ళకి ఆ డబ్బు కట్టి రెండో ప్రపంచ యుద్ధంలో కడుపు నిండా తినడానికి రొట్టెలు కూడా లేని రోజుల్లో ఆయన వింగ్స్ ఆఫ్ ఫైర్ అన్న పుస్తకం రాసుకున్నప్పుడు దానికి సంబంధించిన ప్రిఫేస్లో రాసుకున్నారు. రెండో ప్రపంచ యుద్ధం జరుగుతున్నప్పుడు గోధుమలు రేషన్లో ఇస్తుంటే ఒక కుటుంబంలో ఉన్న వాళ్ళందరూ కడుపు నిండా రొట్టెలు తినడానికి కావలసినన్ని గోధుమలు కూడా సరిపోని రోజుల్లో అబ్దుల్ కలాం గారి తల్లిగారు రొట్టెలు వేస్తున్నప్పుడు తెలియక ఒక రోజున కలాం గారు రొట్టెలు తినడానికి వెళ్ళి అమ్మగారు పెట్టిన రెండు రొట్టెలు తిని, అమ్మా చాలా బాగున్నాయమ్మా, ఇంకో రెండు రొట్టెలు పెడతావా అంటే వాళ్ళ అమ్మగారు పళ్ళెంలో ఉన్న ఇంకో రెండు రొట్టెలు కూడా పెట్టేశారు. పెట్టేస్తే కలాం గారి అన్నగారు వచ్చి కలాం గారిని దెబ్బలాడాడు. ఒరే నీకు బుద్ధుందా, నీ రెండు రొట్లు నువ్వు తినేసావురా, ప్రపంచ యుద్ధం జరుగుతోంది, గోధుమలు దొరకట్లేదు, పోని ప వెళ్ళి తీసుకొద్దామన్నా లేవు, అమ్మ తినవలసిన రెండు రొట్టెలు నీకు పెట్టేసింది, అమ్మకి మళ్ళీ రేపు గోధుమలు దొరికే పర్యంతం అమ్మకి తినడానికి రొట్టె లేదు, తినేయడమేనా, అమ్మకి ఉందో లేదో చూసుకోక్కర్లేదా, నువ్వు చూడొద్దా, అలా తినేసావే, అమ్మ ఎంత బాధపడుతుంది రొట్టె లేక రాత్రి ఆకలితో అని అడిగితే కళ్ళంబట నీళ్లు పెట్టుకుని చిన్న కలాం గారు అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మ నాకు తెలియలేదమ్మా, ఆకలేసింది, రొట్టెలు రుచిగా ఉన్నాయని అడిగానమ్మా అన్నారు. అంటే అమ్మ గభాలన కలాం గారిని పట్టుకుని తల మీద ముద్దు పెట్టుకుని, నానా నేను తింటే ఏమొచ్చిందిరా, ఈ రెండు రొట్టెలు తిన్నటువంటి నువ్వు నీ తల్లి పేరు జ్ఞాపకం ఉండిపోయేటట్టుగా కష్టపడి చదువుకుని పెద్దవాడివై నువ్వు చదువుకున్న చదువు నిన్ను కన్న దేశానికి పనికొచ్చేటట్టు, నీ పేరు చెప్పుకుని ఈ దేశం అభివృద్ధిలోకి వచ్చేటట్టు నువ్వు ప్రయత్నించాలి అని చెప్పావమ్మా. ఆనాడు నువ్వు తినవలసిన రెండు రొట్టెలు నాకు పెట్టావు అమ్మా. ఆనాడు నువ్వు పెట్టిన రొట్టెలతో తయారైన ఈ రక్తం ఇవాళ ఈ దేశానికి అంతరిక్ష రంగంలో స్వావలంబన కల్పించి ఉపగ్రహాలు తయారు చేసింది. భారత రాష్ట్రపతినయ్యాను అమ్మా, చిత్తశుద్ధితో బతికాను. On the day of the final judgement అని రాసుకున్నారు ఆయన. భగవంతుడు తుది తీర్పు ఇచ్చే రోజు ఒకటి ఉంటుంది. ఆ రోజున నా ఊపిరి ఆగిపోయినప్పుడు నువ్వు ఏ లోకంలో ఉన్నావో ఆ లోకానికి నేను వస్తాను అమ్మా. అప్పుడు కూడా నీ కాళ్ళకి నమస్కరించే యోగ్యతతో బ్రతకగలిగిన అదృష్టాన్ని నాకిమ్మని రాసుకున్నాడు మహానుభావుడు. అంత పెద్ద స్థితికి వెళ్ళి కూడా అమ్మ చిన్నతనంలో పెట్టిన రెండు రొట్టెలు జ్ఞాపకం పెట్టుకుని అమ్మకి నమస్కరించే యోగ్యత తనకి మిగిలేటట్టుగా బ్రతకాలని కోరుకున్నాడు కలాం గారు.